అబ్బబ్బా, ఏం చలిరా నాయన. లాస్ట్ ఇయర్ అంతగా అనిపించలేదు కానీ ఈ ఇయర్ అయితే చలి చంపేస్తుంది. రోజుకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు హాట్ షవర్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఎంత హీటర్ వేసినా కూడా ఏం లాభం, చలికి తోడు బీభత్సమైన గాలి. అసలు ఎంతసేపు హీటర్ వేసినా కూడా హీట్ అవ్వట్లేదు. అసలు ఇదంతా ఎందుకంటే అసలే చలికాలం, వాటర్ తాగట్లేదు. వాటర్ తాగకపోతే ఏమో పింపుల్స్. ఏంటో మనుషులకే అన్ని ప్రాబ్లమ్స్, ఏం చేస్తాం. అందుకే సమ్మర్లో ఎక్కువగా చేసుకునే డీటాక్స్ వాటర్ ఇప్పుడు చేసుకోవాల్సి వస్తుంది.
అలానే నేను ఎలా చేసుకుంటున్నానో చూసి ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్తారేమోనని మీకు కూడా చూపిస్తున్నా. ఇక్కడ నేను 2 టైప్స్ చేస్తున్నా. ఒకటి బాడీ డీటాక్స్ కోసం, రెండు స్కిన్ హెల్త్ కోసం అని అనుకొని చేసుకుంటున్నాను అంతే.
ఇక ఫస్ట్ దానిలో ఆరెంజ్, జింజర్, ఆమ్లా, బేబీ కుకుంబర్ వేసుకున్నా. వాటితో పాటు 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేశా. ఇక రెండవ దానికోసం carrot, beetroot, ginger, amla, baby cucumber, ఇంకా 1 లీటర్ వరకు వాటర్. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మూత పెట్టి రాత్రంతా ఉంచేసుకుని మార్నింగ్ టైంలో సపరేట్గా నానబెట్టిన చియా సీడ్స్ 2 స్పూన్స్, ఇంకా కొన్ని డ్రాప్స్ లెమన్ వాటర్ వేసుకొని తాగేయటమే. డైరెక్ట్గా వాటర్లోనే లెమన్ స్లైసెస్ ఇంకా మింట్ లీవ్స్ కూడా వేసుకోవాలి. చాలా చాలా మంచిది వేసుకుంటే. పుదీనా ఆకులు చాలా అంటే చాలా మంచివి, కానీ ఇక్కడ అస్సలు ఫ్రెష్గా దొరకట్లేదు. అసలు అవి స్టోర్లోనే ముందే బ్లాక్ కలర్లో ఉంటున్నాయి ఆకులైతే. మళ్ళీ అది కూడా 2 కానీ 3 కానీ రెమ్మలు ఉంటాయి అంతే. వాటి కాస్ట్ వచ్చేసి $5, అంటే 250 రూపాయల దాకా ఉంటుంది. ఏదైనా ఫ్రెష్గా దొరికితే బాగుంటుంది కదా. ఇంట్లో పెంచుదామంటే ఇంతవరకు నర్సరీకే వెళ్ళలేదు, కుండీలు లేవు, మట్టి కూడా లేదు. మా ఇంట్లో ఏంటి అంటే ప్లేస్ ఉన్నా కూడా మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి అని షో క్రోటాన్ మొక్కలు లాంటివి పెంచేసి మిగతా ప్లేస్ అంతా కంకర్ టైప్లో ఉండే రాళ్ళు పోసి కవర్ చేశారు ప్లేస్ అంతా మా ఓనర్. లేకపోతే ఇప్పటికెన్ని మొక్కలు వేసుకునే వాళ్ళమో. సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, జరిగినప్పుడు చూద్దాంలే. కానీ ఈ డిటాక్స్ వాటర్ వల్ల బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయని తెలుసు, కానీ ఏం బెనిఫిట్స్ ఉంటాయనేది నాకు తెలియదు. నాకు తెలిసినవైతే రెండే, ఒకటి బాడీని క్లీన్ చేస్తుంది, రెండు స్కిన్ని గ్లో చేస్తుంది అని. నాకైతే ఇవి మాత్రమే తెలుసు. మీకేమైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే వీడియోని లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఏంటి ఆలోచిస్తారు కదా.